అండి ఇదిగోండి, ఈరోజు బేది హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాం. సో టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది అప్పట్లో రాముల వారు ఆంజనేయుడికి కట్టించిన దేవస్థానం ఇది. సో టెంపుల్ లోపలికి అయితే వెళ్దామండి. సో బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. జై శ్రీరామ్. శ్రీకృష్ణుడు, జగన్నాథుడు, లక్ష్మీదేవి. ఇదిగోనండి రాముల వారు. రాముల వారు, లక్ష్మణుడు, సీతాదేవి. ఇది చాలా ప్రసిద్ధి, ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ ఇది. సో అప్పట్లో రాముల వారు కట్టించింది దేవస్థానం హనుమాన్కి. సో అయోధ్య నుండి 14 సంవత్సరాలు రాముల వారికి అదే బయటకు వచ్చాక సో తను మార్కండేయుడు అనే ఋషిని కలిశారు. కలిశాక మార్కండేయుడు సలహా మేరకు ఈ దేవస్థానం అయితే వాళ్ళ క్యాంప్ కోసం, రాముల వారు సీతాదేవి క్యాంప్ కోసం అని ఈ హనుమాన్కి అయితే ఈ టెంపుల్ కట్టించడం అయితే జరిగింది. సో బ్యూటిఫుల్ నరేషన్ అది. సో అదిగోండి హనుమాన్ దగ్గర కోతి. జై హనుమాన్. సో మేము ఎర్లీ మార్నింగ్ 5:30 అవుతుంది అలా వచ్చాం టెంపుల్ ఒకసారి దర్శించుకొని వెళ్ళిపోదామని. సో ఈ టెంపుల్కి మీకు ఆల్మోస్ట్ ఆ పూరి టెంపుల్ దగ్గర నుండి 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఈ టెంపుల్ ఉంది. సో డెఫినెట్గా వచ్చి అయితే విజిట్ చేయండి. సో హాయ్ అండి, ఇప్పుడు హనుమాన్ టెంపుల్ నుండి నీలాద్రి బీచ్ అనేది ఫేమస్ బీచ్, అక్కడికైతే మనం వెళ్తున్నాం. సో అదే ఈ రూటు. సో ఇక్కడ హనుమాన్ ఉంది, ఏమంటుందో ఏమో. చూడండి చక్కగా వస్తుంది. బా చూడండి చక్కగా పట్టుకొని మళ్ళీ తిరిగి దాని ప్లేస్కి వెళ్ళిపోయింది. బాయ్. సో హనుమాన్ టెంపుల్ నుండి మీకు ఆల్మోస్ట్ లైక్ 5 కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే నడిచి వచ్చేసాం. సో మీరు ఆటోకి ఎక్కాలంటే చాలా ఎక్కువ అడుగుతున్నారు, 100 అడుగుతున్నారు, కొంతమంది 150 అడుగుతున్నారు. సో మీరు నడిచి అయితే సింపుల్గా వచ్చేసుకోవచ్చు. సో ఇటు సైడ్ అని Niladri Beach.
ట్రావెల్ టూర్స్ అని, హోటల్స్ అని ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. సో మీకు కన్వీనియంట్గా ఫేర్ ప్రైజెస్కి మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అందులో అయితే మీరు వెళ్ళొచ్చు. సో నాకు అడిగితే మీరు స్కూటీయో స్కూటరో లేకపోతే బండో ఏదో తీసుకోండి. ఇక్కడ 350 ఛార్జ్ చేస్తుంటారు. సో అదే బెస్ట్. మరి ఇండివిజువల్గా ఆటోస్కి అయితే మాత్రం మాకైతే మాకు తెలియలేదు. సో అక్కడ మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఆటో ఎక్కితే 150 రూపాయలు, 200, 300 వాళ్ళ ఇష్టం. ఇంకా ఇదే అనుకుంటాను Niladri Beach. హోటల్ సముద్ర అంట, సముద్రం దగ్గర ఉంది కాబట్టి సముద్రం అని పేరు పెట్టినట్టున్నాడు. ఇదిగోండి వీడి పేరు కూడా నీలాచలని. సో అందుకనే అనియా మనం నీలాద్రి బీచ్కి వెళ్దాం ఒకసారి అని అంటే సర్లే అని. ఇది మా పూరిలో లాస్ట్ సైట్. సో ఇది అయిపోయాక పూరి యాత్ర అనేది అయిపోయింది, సమాప్తం. సో ఎంట్రన్స్ ఎక్కడుంది? సో ఇదిగోనండి ఫైనల్గా మేము నీలాద్రి బీచ్ ఎంట్రన్స్కి అయితే వచ్చాం. సో ఇది పూరి స్టేషన్ నుండి 2.2 kilometres. So entry fee అయితే ఏమి లేదు. పార్కింగ్ చేసుకోవాలంటే 25 రూపీస్ బైక్స్కి అయితే. సో బ్యూటిఫుల్ బొటానికల్ గార్డెన్ ఉంటే ఉంది స్టార్టింగ్లో. బ్యూటిఫుల్ బీచ్లో ఎంట్రీ, గార్డెనింగ్ ఉండి దాని తర్వాత బీచ్ ఉంది. చాలా బాగుంది. బ్యూటిఫుల్. అదే హోటల్ సముద్ర. కొబ్బరి చెట్లు, బాదం చెట్లు, రకరకాల చెట్లు ఉన్నాయి. లోపల పార్క్ అనుకుంటాను. చిన్న చిన్న దేవాలయాలు ఉన్నట్టున్నాయి. సో లోపలికి వెళ్ళైతే చూద్దాం. సో ఇది బీజే ఇంటర్నేషనల్ హోటల్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గార్డెనింగ్, చాలా చెట్లు అయితే ఉన్నాయి. అది అక్కడ ఇంటర్నేషనల్ ఫారినర్స్ ఎవరైనా వస్తే అందులోపల ఉంటారు ఆ హోటల్ లోపల. సో ఆ హోటల్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. లోపలికి అయితే ఎంట్రీ ఫారినర్స్ కాదు కాబట్టి లోపలికి ఎంట్రీ అవ్వలేదు. ఎంత గార్డెనింగ్ కనిపిస్తుంది బీచ్. అది అక్కడ సీషోర్ అదిగోండి, అదే నీలాద్రి బీచ్. చక్కగా టైం పాస్ చేయడానికి ఇదిగోండి కుర్రోళ్ళు వచ్చి ఉన్నారు.
బ్యూటిఫుల్, మొత్తం చక్కగా కొబ్బరి చెట్లు, చుట్టూ కొబ్బరి చెట్లు, బాగుంది వ్యూ పాయింట్. ఇది డెఫినెట్లీ రికమెండెడ్ బీచ్ అండి. చాలా ప్లెజెంట్ అండ్ పీస్ఫుల్గా ఉంది. టైం స్పెండ్ చేయడానికి కూడా బాగుంది. బ్యూటిఫుల్ గార్డెనింగ్, గార్డెనింగ్ తర్వాత బీచ్ ఎంట్రన్స్ సూపర్. సో ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ చెట్లన్నీ అశోక ట్రీస్, చాలా పొడుగైతే పెరుగుతాయి. గార్డెనింగ్ అయితే అద్భుతం. చూడండి చాలా బాగుంది. బీచ్ స్టార్టింగ్ గార్డెనింగ్ ఉండడం వల్ల చాలామంది ఇక్కడికి వచ్చి ఇదిగోండి ఇక్కడ కూడా గాలి, చల్లని గాలి అయితే వస్తుంది. చక్కగా టైం స్పెండ్ చేసుకొని ఈ గడ్డిలో కూర్చొని, అదిగోండి అంత బీచ్ వ్యూ. సో టైం స్పెండ్ చేసుకొని వెళ్ళొచ్చు. సో అక్కడ ఏదో రాసి ఉంది, వెళ్దాం. సో బ్యూటిఫుల్ స్కల్ప్చర్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ శివయ్య, పరమశివుడు, జగన్నాథుడు, బ్యూటిఫుల్. ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు కానీ బాగున్నాయి స్కల్ప్చర్స్, బాగున్నాయి. బ్యూటిఫుల్. So beautiful. ఒరియాలో రాసిందో నాకు అర్థం కాదు, అదొక బాధ. సో నేను బీచ్ లోపలికి వెళ్తే మీకు ముందుగా ఇవన్నీ చూపించి తర్వాత బీచ్కి వెళ్దామని. ఇవి షాప్స్ కూడా ఉన్నాయండి స్నాక్స్కి వీటికి. ఇవి మొత్తం అన్నీ ఉన్నాయి. మీరు డైరెక్ట్గా బీచ్కి వస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఉంది చూడండి. బ్యూటిఫుల్. ఇదేనండి ఎగ్జిట్, ఇందాక మేము వచ్చాము ఎగ్జిట్ కదా, అదేనే. So beautiful. అంటే నేను చాలా బీచెస్ అయితే చూశాను, కానీ ఈ బీచ్కి అనేది నేను చాలా రికమెండ్ చేస్తాను. ఎందుకంటే నేను బీచ్ బాయ్ని, అదే నేచర్ బాయ్ లాగా ఎక్కువ బీచెస్ అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఈ బీచ్ అనేది చాలా నాకు నచ్చింది. గార్డెనింగ్, బ్యూటిఫుల్ గార్డెనింగ్, మొత్తం స్నాక్స్ అన్నీ లోపలే ఉన్నాయి. ఏం కావాలన్నా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇదిగోండి, వీళ్ళకి మెచ్చుకోవాలి, ఈ స్టాఫ్కి చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. Beautiful flowers.
చూడండి, చక్కగా తెలుగు సినిమా చూస్తూ ఒరియాలో మాట్లాడుతున్నారు. అబ్బా, ఈ బ్యూటిఫుల్, అబ్బా చాలా చాలా బాగుంది. చక్కగా కూర్చొని టైం స్పెండ్ చేయడానికి అయితే అద్భుతం. చాలా అంటే చాలా చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం చూడండి, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళు అందరూ కూడా సాయంత్రం వచ్చి కాసేపు టైం స్పెండ్ చేస్తూ ఆ అలల శబ్దం, చక్కని వేవ్స్, బీచ్ని అయితే బీచ్ వ్యూవర్స్, అదే బీచ్ లవర్స్ అయితే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా చాలా బాగుంది. ఇంకా మనం ముందుకు వెళ్దాం. గార్డెనింగ్ అంతా చూపిస్తాను మీకు ముందు. గార్డెనింగ్ అంతా చూపించిన తర్వాత మీకు బీచ్ వ్యూ అయితే ఎలా ఉందని తర్వాత చూపిస్తాను, ఓకేనా? మనం ముందుకు వెళ్దాం. ఇదిగోండి, చాలా బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. సో మొత్తం స్కల్ప్చర్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ పెయింటింగ్స్. ఇదిగోండి, సో బ్యూటిఫుల్ ఆర్ట్ అండి, చూడండి అద్భుతం. అశోక చెట్లు, కొబ్బరి చెట్లు, ఇది చాలా ఏకర్స్ ఉంటుంది. ఇదిగోండి బ్యూటిఫుల్గా గార్డెనింగ్ చెప్పుకోవచ్చు. ఇదిగోండి, అదే నీలాద్రి బీచ్, అక్కడికి వెళ్ళాలి మనం. సో స్టార్టింగ్ అయితే ఇది కాదు, స్టార్టింగ్ లోపల నుండి మళ్ళీ చూపిస్తాను మీకు. ఫస్ట్ అనేది గార్డెనింగ్ కవర్ చేసి దాని తర్వాత ఇదిగోండి బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. బా చల్లని గాలి, super super, highly recommended beach, beach లవర్స్కి. మొత్తం బాదం చెట్లు. సో మేము అయితే ఎంట్రీకి వెళ్ళి ఆ బీచ్ స్టార్టింగ్ వ్యూలో ఏమున్నాయని ముందుకు వెళ్ళి అయితే మీకు చూపిస్తాను, ఓకేనా? సో ఇదిగోనండి Niladri beach, super beach. ఫుల్గా స్విమ్మింగ్ అయితే ఇది రికమెండెడ్ బీచ్ అని. సో ఇక్కడ పూరి బీచ్లో ఉన్నవన్నీ కూడా స్విమ్మింగ్ రికమెండెడ్ అని. పాల తెలుపు సేమ్ చంద్రబాబు బీచ్ ఎలా ఉందో అలానే ఉంది. చాలా బ్యూటిఫుల్ మిల్కీ వైట్ ఫోమ్ చూడండి, పాల తెలుపు చూడండి, క్రాబ్స్.
మ్యాక్సిమం నేను చూసిన పూరిలో చూసిన ప్రతి బీచ్ కూడా స్విమ్మింగ్ చేసుకోవడానికి బాగున్నాయండి. సో మనం స్విమ్మింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉన్న బీచెస్ చాలామంది విజిటర్స్ వస్తారు, లేకుంటే నాన్ విజిటర్స్ అయితే రారు. ప్రశాంతంగా ఎంజాయ్ చేయొచ్చు. బ్యూటిఫుల్. చూడండి అలలు ఎలా ఉన్నాయి చూడండి. చూడండి, అంత అలలు ఉన్నా కూడా చక్కగా స్నానం చేసుకుంటున్నారు. బ్యూటిఫుల్, చాలా బాగుంది బీచ్. నేనైతే లోపలికి ఇప్పుడు వెళ్ళను, వెళ్ళలేను, ట్రైన్ టైం అయిపోతుంది. బ్యూటిఫుల్ అండ్ బ్యూటిఫుల్, చాలా చాలా బాగుంది. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా వచ్చి చక్కగా స్నానం అయితే చేసుకోవచ్చు. ఈ బీచే కాదు, నీలాద్రి బీచ్ అనే కాదు, దాదాపు అన్ని బీచ్లు అలాగే ఉన్నాయి. సూపర్. డెఫినెట్గా వచ్చేటప్పుడు బ్యూటిఫుల్ గార్డెన్ ఉంది, చక్కగా అక్కడ కూడా టైం పాస్ చేసుకోవచ్చు, ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. తప్పనిసరిగా అయితే రావాల్సిన బీచ్ ఇది, ఓకేనా? సో అక్కడ చాలా ఫ్లాగ్స్ అయితే ఉన్నాయి, లోపలికి అయితే అక్కడికి వెళ్ళి చూపిస్తాను. అక్కడ చూడండి ఏం కనిపిస్తుంది కదా, అది టాటైస్ షేప్లో మొత్తం ప్లాస్టిక్ అంతాని కలిపి అది టాటైస్ లాగా చేశారు. చాలా బ్యూటిఫుల్. చూడండి మొత్తం టాటైస్ షేపు, మొత్తం ప్లాస్టిక్ అంతా కూడబెట్టి బ్యూటిఫుల్గా చేశారు. Millions of tons of plastic are dumped into oceans every year, killing wildlife and breaking ecosystems. This is definitely an urgent need for the treaty. Important notation అయితే ఇచ్చారండి. చూడండి, ఇక్కడ నుండి అన్ని రకాల బీచ్లు ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉంది. Talsar beach, Chandipur, Sonipur, Gopalpur, Jania, Astaranga, Sahana, Rajnath, blue flag 50 meters. చెప్పాను కదా మీకు మొదట్లో చేశాను కదా పూరి బీచ్, అదే blue flag beach, Chandrabhaga beach, Niladri beach, Mohan beach. ఈ పూరిలో ఇవన్నీ రకరకాల బీచ్లు అయితే ఉన్నాయండి. సో చూశారు కదండి ఈ బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. See in the next video. Bye, take care, జై హింద్ అండి.